7 నెలల్లో సంక్షేమ పథకాలను అటకెక్కించిన కూటమి ప్రభుత్వం తమ పాలన గొప్పగా ఉందని బయట ప్రపంచానికి చెప్పుకునేందుకు రోడ్లు బాగు చేయాలని నిర్ణయించి సంక్రాంతికి గుంతలు లేని రోడ్లు అని ఆర్భాటంగా ప్రచారం చేశారు. పండుగ చుట్టాలు లక్ష్యంగా సంక్రాంతి నాటికి గుంతల్లేని రోడ్లంటూ ప్రకటనలు చేశారు. సంక్రాంతికి ముందు కొన్ని ప్రాంతాల్లో తూతూ మంత్రంగా ప్యాచ్ వర్క్ చేసి ప్యాక్ ఆఫ్ చేసేశారని, 4 రోజుల్లోనే ఆ రోడ్లు మళ్లీ అధ్వానంగా తయారయ్యాయని, రోడ్లపై నడిచేందుకు ప్రజలు నరకయాతన అనుభవిస్తున్నామని టీడీపీ లీడర్లను నిలదీస్తున్నారు రాష్ట్ర ప్రజలు. సంక్రాంతికి గుంటల్లేని రోడ్లు కనపడతాయి అనుకున్న మా ఆశలు నెరవేరలేదని నెటిజన్లు అంటున్నారు. గుంటలు లేని రోడ్లు అంటే ఇవేనా అంటూ రాష్ట్ర ప్రజలు సైతం వీడియోలు తీసి తమ సోషల్ మీడియాలో పెడుతున్నారు.
అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఎక్కి 8 నెలలు అయింది. సంక్రాంతి కల్లా గోతులు లేని రోడ్లు చూస్తాం మనం అన్నారు. ఈ రోజు వరకు 8 నెలలు అయినా కూడా మీరు గోతులు లేని రోడ్లేమో గానీ వేలాది మంది బస్సులు తిరుగుతుంటారు. ఇటు జనాభా ఎక్కువ తిరిగే రోడ్డు ఇది. ఈ రోడ్లో చూస్తుంటే గోతులు లేని రోడ్డు ఏమో గానీ జనాలకి ఎటు సూపర్ 6 ఇవ్వలేదు. కానీ ఇదేనే చేయండి చంద్రబాబు నాయుడు గారు. మీరు మాటలకే తప్ప చేతలకి లేదు. ఒక మాట చెప్తున్నాను చూడండి, మీరు ఇచ్చిన పథకాలు ఒక్క పథకం కూడా ప్రజలకు అందట్లేదు. దాంట్లో ఏంటంటే మీరు ముఖ్యంగా చెప్పింది ఏంటి, గోతులు లేని రోడ్డు అన్నారు కదా. గోతులు లేని రోడ్డు సంక్రాంతి కల్లా మేము గోతులు లేని చూపిస్తామన్నారు. ఏం చూపించారు ప్రజలకి? ఏం చూపించలేక మీ అబ్బాయి నారా లోకేష్ కి దావోస్ పంపించి పాపం దాన్ని జాకీ లేపి లేపడానికి బాగా ప్రయత్నం చేస్తున్నారు. అటు పక్కన పవన్ కళ్యాణ్ కి ఏమో ఉప ముఖ్యమంత్రి సీటు చేయడానికి అతనికి కింద ఇది చేస్తున్నారు. మీరు చేసే పనులు ఒకటి కూడా కరెక్ట్ గా లేదు. ప్రజలను మిమ్మల్ని గెలిపించుకుంది దొంగచాటున గెలిచారు మీరు. మీరు చేయాల్సింది సూపర్ 6 పథకాలు ఎటు చేయలేకపోతున్నారు కాబట్టి గోతులు లేని రోడ్లైనా బాగా చేసి ప్రజలకి కొంచెం కష్టాల నుంచి దూరం చేస్తారు అనుకుంటున్నాం. దానికి కూడా మీరు చేయలేకపోతే మీకు ఎందుకు ముఖ్యమంత్రి పదవి అర్థం కావట్లేదు. మీరు ఎంతవరకు మీ యొక్క అభివృద్ధి పెంచుకోవడానికి తప్ప ప్రజలకు అభివృద్ధి కాదు. ప్రజలకు మీరు అభివృద్ధి చేయలేరు. తల్లికి వందనం అన్నారు, తల్లికి వందనం వదిలేసి నాన్నకి ఇంద్రం మాత్రం పారలై పారుతుంది. దానికి మాత్రం మీరు చాలా కష్టపడుతున్నారు.